Adoni R T C bus stand నుంచి మరొక మూడు కొత్త బస్సుల్ని ఈరోజు ప్రారంభిస్తూ ఉన్నాం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రెండున్నర నెలల కాలంలో పదకొండు కొత్త బస్సుల్ని ఆర్టీసీ బస్టాండ్ నుంచి ప్రారంభించాం మనం. ఎందుకంటే ప్రజలకి మెరుగైన సేవలు అందించాలి, సౌకర్యాలు బాగుండాలి, కొత్త బస్సులతో మరింత ఉత్సాహంగా ఉండాల ప్రయాణం, సురక్షితంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ కొత్త బస్సుల్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఒకటి దీంట్లో ఈ ఈరోజు స్టార్ట్ చేసిన వాటిలో ఒకటి హైటెక్ బస్సు అంటాం మనం. అంటే బాగా పుష్ బ్యాక్ ఉండి ప్రశాంతంగా నిద్రపోయే విధంగా వన్ ట్వంటీ డిగ్రీస్ పడుకునే విధంగా ఉండే అటువంటి పుష్ బ్యాక్ సీట్లు ఉన్నటువంటి ఒక బస్సు చెన్నైకి స్టార్ట్ చేసాం. దాంతోపాటుగా మిగతా రెండు కూడా శ్రీశైలానికే పెట్టాం. దీంతో ప్రజలు మరింత సేవలు పొందుతారని, మరింత మెరుగ్గా వాళ్ళ ప్రయాణాలు సాగిస్తారని నేను కోరుకుంటా ఉన్నాను. కొన్ని చోట్ల మనకు రిక్వెజిషన్స్ ఉన్నాయి. ఎవరెవరైతే రిక్వెస్ట్ పెడుతున్నారో వాళ్ళకందరికీ కూడా కొత్త రూట్లు శాంక్షన్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎక్కడెక్కడైతే విద్యార్థుల కోసమైనా ప్రయాణికుల కోసమైనా సరే కొన్ని లూప్ లైన్లో రోడ్లు సరిగ్గా లేకుండా ఇప్పుడే మేము కొంత డిస్కషన్ కూడా చేస్తాం. సింగిల్ లైన్ ఉన్న చోట ఈ వర్షాల వల్ల కూరుకుపోతున్నాయండి బస్సులు, ఇది ఇబ్బంది పడతా ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా స్పీడ్ తగ్గించుకొని వెళ్ళండి అని చెప్తా ఉన్నాం. గుంతలమయం అయిపోయింది రోడ్లన్నీ అని చెప్తా ఉన్నారు. ఈ వీటిని కూడా మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ డెఫినెట్గా రాబోయే రోజుల్లో రోడ్లు ఇంప్రూవ్ చేసుకోవడం, సైమల్టేనియస్గా సర్వీసులు పెంచుకోవడం, రెండింటి మీద కూడా దృష్టి పెడతాం. అలాగే ఆర్టీసీ బస్టాండ్ లోపల సర్వీసులను కూడా ఇప్పుడు మనం చూస్తాం. ఆర్టీసీ బస్టాండ్లో కూడా మెరుగైన సేవలు అందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రైవేట్ బస్సులకి ఆర్టీసీ బస్సులకి ఉన్న ఒక తేడా ఏమిటంటే, ప్రైవేట్ బస్సు ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఆపేసి ప్రయాణికులు ఎక్కించుకుంటుంటారు, దింపేస్తూ ఉంటారు. వాళ్ళకంటే స్పెసిఫిక్గా వసతులు ఉన్నటువంటి బస్ స్టాండ్ ఉండదు. వాళ్ళకి డిమాండ్ కూడా, ప్రజలు కూడా వాళ్ళ పక్క ఎక్కువ డిమాండ్ చూపించారు. ఆర్టీసీకి వచ్చేసరికి ప్రజల ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, ఆ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. వాటిల్ని మరింత మెరుగు చేసుకోగలిగితే ఆర్టీసీ బస్ స్టాండ్ల పట్ల, ఆర్టీసీలో వాళ్ళకి వచ్చే సౌకర్యాల పట్ల ప్రజలు మరింత సంతృప్తిగా ఉంటారు. వీలైనంత వరకు మన దగ్గర బస్సులు ఉన్నాయి. అవసరం ఎవరెవరైతే రిక్వెస్ట్ పెడతారో వాళ్ళకి వయబుల్గా, అంటే మనకేంటంటే కనీసం ముప్పై నలభై శాతం అయినా సరే ఫిలప్ అయ్యే విధంగా ఉండాలి విద్యార్థుల కోసమైనా సరే. ఒకరిద్దరి కోసం బస్సును నడపలేము. కనీసం ఒక యాభై సీట్లు ఉన్నాయనుకోండి, పదహైదు సీట్లు నిండినా కూడా చాలు, బస్సు నడపడం సాధ్యమవుతుంది. కాబట్టి ఎక్కడెక్కడైతే రిక్వెస్ట్ ఉందో అక్కడంతా కూడా బస్సులు నడపడానికి సిద్ధంగా ఉన్నాం.